నమస్తే, నేను మీ చారి, Akshara Media కు స్వాగతం. అమెరికాకు ఉన్నత చదువుల కోసం వెళ్ళిన భారతీయ విద్యార్థులు, ముఖ్యంగా తెలుగు విద్యార్థులు ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతూ ఆర్థిక సమస్యల్ని అధిగమించడానికి ఆయాలుగా మారుతున్నట. ఏదో ఉన్నత చదువు అని పోతున్నారు, కానీ వాళ్ళు ఆయాలుగా మారటం అనేది నిజంగా ఒక విధంగా బాధను కలిగించే విషయం. వల్ల వాళ్ళ ఆర్థిక సమస్యను అధిగమించవచ్చు, కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన అంటే ఆయాలుగా మారే భారతీయ విద్యార్థులు అధిక శాతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులే ఉండట. ఏంటంటే యూనివర్సిటీ అంటే క్యాంపస్ నిబంధనల ప్రకారం ఈ ఆయాలుగా వెళ్ళి చేయటం అనేది అందుకు విరుద్ధమే. కాకపోతే అంటే దీన్ని ఏమంటామంటే బేబీ సిట్టర్లు అంటారు. బేబీ బేబీ సిట్టర్లుగా మారుతున్న వాళ్ళు. ఎందుకంటే దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఆదాయం వస్తుంది, ప్లస్ ఆ ఆయాలుగా ఉన్న సమయంలో వాళ్ళే అక్కడ ఏరు ఎవరైతే వీళ్ళని ఆయాలుగా పెట్టుకున్నారో వాళ్ళే వాళ్ళకు ఆహారాన్ని, వసతిని కూడా కల్పిస్తారు. అంటే రెండు విధాలు, ఆహార సమస్య తీరుతుంది, వసతి కూడా దొరుకుతుంది. కాబట్టి దీన్ని ఏది ఆయాలుగా మారేందుకే ఈ తెలుగు విద్యార్థులు ఎక్కువ మొగ్గు, భారతీయ విద్యార్థులు ఎక్కువ మొగ్గు చూపుతున్నారు. ఎందుకు అంటే వారానికి ఆరు రోజులు పనిచేసిన అనుకోండి, అక్కడ ఎనిమిది గంటల పాటు వాళ్ళకి ఆహారం వాళ్ళే ఇస్తున్నారట, ప్లస్ వసతి కూడా వాళ్ళే కల్పిస్తున్నారు. కాబట్టి దీన్నే ఆదాయ మార్గంగా ఎంచుకుంటారు మన విద్యార్థులు. అంటే మనం అనుకుంటున్నాం, నా కొడుకు అమెరికా పోయాడు, లేదా నా బిడ్డ అమెరికా పోయింది, ఉన్నత చదువులు చదువుతుంది అని అనుకుంటారు ఇక్కడ తెలుగు వాళ్ళు ఎవరైనా సరే సరే, భారతీయ అయినా సరే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు, పార్ట్ టైం జాబులు ఎత్తుకునే ప్రయత్నం చేస్తున్నారు. అది ఆర్థిక సమస్యని, అది ఇప్పుడు ఆర్థిక సమస్యని అదురు మనది అధిగమించేందుకు పార్ట్ టైం ఉద్యోగాలు దొరకటం లేదు. అక్కడ దొరికే ఉద్యోగాలు కేవలం ఏమైనా ఆయాలుగా ఎక్కువ దొరుకుతున్నట్టు. కాబట్టి వీళ్ళు బేబీ సిట్టర్లుగా మారిపోతున్నారు. మా ముఖ్యంగా ఈ బేబీ సిట్టర్లుగా మారే భారతీయ విద్యార్థులు ఎక్కువ శాతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ విద్యార్థులే ఉండరట. ముఖ్యంగా ఇందులో అమ్మాయిలు ఎక్కువగా ఈ బేబీ సిట్టర్లుగా దాన్ని ఎంచుకుంటారు. ఎందుకంటే వాళ్ళకి వసతి ప్లస్ భోజనం, వసతి అనేది ముఖ్యం అక్కడ, రక్షణ సం అందులోనూ వీళ్ళు అక్కడ ఉన్న మన సిటీలైన భారతీయ ఇళ్లలోనే ఎక్కువ ఆయాలుగా మారుతుందనేది అంతున్న సమాచారం. ఈ ఓపెన్ డోర్స్ ట్వంటీ అంటే రెండు వేల ఇరవై నాలుగు నిర్వహించిన ఒక సర్వే ప్రకారం టెక్సాస్లో ముప్పై వేల ముప్పై తొమ్మిది వేల మంది, ఇలియా ఇల్లినాయిలో ఇరవై వేల మంది, ఓహియాలో పదకొండు పదమూడు వేల ఐదు వందల మంది, కనెక్టికట్లో ఏడు వేల మంది భారతీయ విద్యార్థులు ఉన్నట. ఏది ఈ బేబీ సిట్టర్లుగా. అందులో యాభై శాతం మంది తెలుగు వాళ్ళే, ఆంధ్ర తెలంగాణ వాళ్ళే ఉండట. అంటే ఏంటంటే భారతీయ విద్యార్థులు చదువు చదువుల కోసం పోతున్నారు, అక్కడ చదువుకుని సరిపో, ఇక్కడి నుంచి పంపే ఆదాయం సరిపోతుంది కాబట్టి అక్కడ వాళ్ళు పార్ట్ టైం జాబ్ చూసుకుంటారు. కానీ ఇప్పుడు పార్ట్ టైం జాబ్ దొరకడం కూడా కష్టంగా మారింది కాబట్టి ఆయాలుగా అవతారం ఎత్తుతున్నారు. ఇది గణాంకాలు చెప్తున్న వివరాలు. ఇది ఒక విధమైన ఆందోళన కలిగించే విషయం కూడా, బాధాకరమైన విషయం. ఆందోళన కంటే కూడా ముఖ్యంగా బాధాకరమైన విషయం.